MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులపై అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలి. పశు సంవర్ధక శాఖ డీడీ సత్యనారాయణ సూచన. madanapalle పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాల నందు ఘనంగా ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని నిర్వహించిన వైద్యులు. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు జరిగే సదరన్ క్యాంపును సద్వినియోగం చేసుకుని వికలత్వ సర్టిఫికెట్లను పొందండి. Additional superintendent doctor Vishnuvardhan Reddy విజ్ఞప్తి. ప్రభుత్వ పెన్షన్ పెంపుడు పొందాలని సూచన. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని పశు సంవర్ధక శాఖ డీడీ సత్యనారాయణ సూచించారు. నేడు madanapalle పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాల నందు ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏడీలు విశ్వేశ్వరరెడ్డి, రోహిణులు తదితరులు పాల్గొన్నారు. సుమారు 128 పెంపుడు కుక్కలకు, వీధి కుక్కలకు ఉచితంగా యాంటీ రేబీస్ టీకాలను వేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెంపుడు జంతువులకు తప్పనిసరిగా టీకాలను వేయించాలని కోరారు.
హ్మ్. కొంచెం బ్యాక్ రండి. బ్యాక్ రండి. ఆహా! ఆ! ఇంటికాడున్నాడేమో తెలీదే. హ్మ్.
సంచాలకులు, madanapalle డివిజన్, రాయచోటి, అన్నమయ్య జిల్లా. ఈ జూనోసిస్ డే అని ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జూలై 6వ తేదీ జూనోసిస్ డే జరపబడుతుంది. జూనోసిస్ డే అంటే ఏంటంటే జంతువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి జంతువులకు వచ్చేటువంటి వ్యాధుల గురించి చర్చించడాన్ని జూనోసిస్ అంటారు. ఈ ముఖ్యంగా పశువుల నుంచి మనుషులకి ఏమేమి జబ్బులు వస్తాయి, జంతువుల నుంచి ఏమేమి జబ్బులు వస్తాయి, అడవి జంతువుల నుంచి ఏమేమి జబ్బులు వస్తాయి, పక్షుల నుంచి ఏమేమి జబ్బులు వస్తాయి, మనం పెంపుడు కుక్కలు కానీ పెంపుడు పిల్లులు కానీ వాటి నుంచి ఏమేమి జబ్బులు వస్తాయి, వాటి గురించి ఈరోజు చర్చింపబడి పెంపుడు కుక్కలన్నిటికి కూడా ఉచితంగా వ్యాధి నిరోధక టీకాలు, యాంటీ రేబిస్ వ్యాక్సిన్ చేయటం జరుగుతుంది.
ముఖ్యంగా కుక్కల్లో ఈరోజే జూనోసిస్ డే జూలై 6వ తేదీ ఎందుకు జరుపుకున్నామంటే, 1885వ సంవత్సరం లూయిస్ పాశ్చర్ అనేటువంటి శాస్త్రవేత్త ఈ యాంటీరేబిస్, ఈ పిచ్చి కుక్క కాటుకి యాంటీరేబిస్ వ్యాక్సిన్ కనుక్కోవటం జరిగింది. కనుక్కొని పిచ్చి కుక్క కరిసినటువంటి వ్యక్తికి ఈ వ్యాక్సిన్ ఇచ్చి కాపాడాడు జూలై 6వ తేదీ. అందుకని ఈ జూలై 6వ తేదీనే మనం జూనోసిస్ డే ఎలాగా జరుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ జూనోసిస్ సంబంధించినటువంటి వ్యాధులు, జంతువుల నుంచి ఏమేమి వ్యాధులు వస్తాయి, వాటి గురించి చర్చించుకొని ప్రజలందరికీ అవగాహన కలిగించడానికి ఈరోజు చర్చనీయాంశంగా మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. తర్వాత ఉచితంగా పెంపుడు జంతువులన్నిటికీ మరియు వీధి కుక్కలకు కూడా వ్యాధి నిరోధక టీకాలు, యాంటీరేబిస్ వ్యాక్సిన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జంతువుల నుంచి మనకి యాంథ్రాక్స్ వ్యాధి కానీ, బ్రుసెల్లోసిస్ వ్యాధి కానీ, టీబీ కానీ, ఎన్సెఫలోమైలైటిస్ అనేటువంటి మెదడు వ్యాధి కానీ, తర్వాత హెపటైటిస్ అంటే జాండీస్ అంటాం మనం, పసికర్లు అంటాం, ఆ వ్యాధి కానీ, తర్వాత లెప్టోస్పైరోసిస్ అని అంటాము, తర్వాత లిస్టీరియోసిస్ అంటాము, తర్వాత యాంథ్రాక్స్, ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి 200 రకాలైనటువంటి వ్యాధులు జంతువుల నుంచి మనుషులకు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జంతువుల్ని వీలైనంతగా పరిశుభ్రంగా ఉంచటము, తర్వాత మనం జంతువుల్ని ఎప్పుడైనా సరే హ్యాండ్లింగ్ చేసినప్పుడు కానీ, పట్టుకున్నప్పుడు కానీ, ఎత్తుకున్నప్పుడు కానీ, వాటికి ఆహారం పెట్టినప్పుడు కానీ, వాటిని తాకినప్పుడు కానీ మనం వెంటనే చేతులు సబ్బుతో కడుక్కొని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాకుండా ఎప్పుడైనా ఒక కుక్క కరిసిందంటే, ఒక కుక్క వేరే జంతువుని కరిసినా కానీ మనిషిని కరిసినా కానీ వెంటనే పర్మాంగనేట్ లోషన్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత టించర్ అయోడిన్ అప్లై చేయాలి. కానీ టించర్ అయోడిన్ కానీ పర్మాంగనేట్ లోషన్లో కానీ అందుబాటులో లేవనుకోండి, అప్పుడు వెంటనే మనకు అందుబాటులో ఉన్నటువంటి నిమ్మకాయ ముక్కనైనా సరే కట్ చేసి ఆ నిమ్మకాయ రసమైనా ఆ గాయం మీద అప్లై చేస్తే ఆ వైరస్ వీలైనంత వరకు చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే పల్లెల్లో నిమ్మకాయ కూడా దొరక్కపోవచ్చు. అలాంటప్పుడు నల్లేరు ముక్క తీసుకొచ్చి నల్లేరు ముక్క అయినా బాగా దంచి ఆ రసమైనా పూస్తే వీలైనంత వరకు అక్కడ వైరస్ చనిపోయి మెదడుకు కానీ వెన్నుపూసకు కానీ శరీర భాగానికి పాకకుండా అక్కడే నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తరువాత మనం తప్పనిసరిగా యాంటీరేబిస్ వ్యాక్సిన్ తప్పనిసరిగా చేయించుకోవాలి. కరిసిన రోజు వెంటనే యాంటీరేబిస్ వ్యాక్సిన్ చేయించాలి. తర్వాత కరిసిన రోజు, తర్వాత 3వ రోజు, తర్వాత 7వ రోజు, తర్వాత 14వ రోజు, తర్వాత 28వ రోజు, తర్వాత 45వ రోజు, తర్వాత 90వ రోజు, ఈ 6 డోసులు తప్పనిసరిగా టీకాలు మన పెంపుడు జంతువును కరిసినా కానీ మన మనుషులకు కానీ తప్పనిసరిగా చేయించుకోవాలి. మనుషులకు సంబంధించి వైద్యాధికారిని కూడా సలహాలు తీసుకొని వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఈ జూనోసిస్ డే ఆవశ్యకత ఏంటంటే, మనము ఎన్నో రోజుల నుంచి మన జీవన విధానంలో పాడి పశువులు కానీ, గొర్రెలు, మేకలు, పెంపుడు కుక్కలు భాగమైపోయినాయి. ఈ జీవన విధానంలో వాటికి సన్నిహితంగా ఉండడం వలన వాటి నుంచి జబ్బులు మనకు వస్తున్నాయి. వీటినే జూనోటిక్ డిసీజెస్ అంటారు. వాటిలో పెంపుడు కుక్కల్లో ముఖ్యంగా ర్యాబిస్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఈ ర్యాబిస్ వ్యాధికి చికిత్స లేదు, నివారణ ఒక్కటే మార్గం.
నివారణ అంటే ప్రతి సరైన సమయంలో టీకా వేయించుకోవాలి మన పెంపుడు కుక్కలకి. ప్రతి సంవత్సరము ఒక టీకా వేయించుకుంటే ఈ ర్యాబిస్ నుంచి మన కుక్కల్ని కాపాడుకోవచ్చు. ఈ ర్యాబిస్ కుక్కల్లో వచ్చే ర్యాబిస్ మనుషులకు కూడా ప్రాణాంతకం. మనుషులకు వచ్చిన వైద్యం లేదు. కాబట్టి మన పెంపుడు కుక్కలు జాగ్రత్తగా టీకా వేసుకొని కాపాడుకున్నట్టయితే వాటి నుంచి మనకి ర్యాబిస్ వచ్చే అవకాశాలు ఉండవు. ఈ విధంగా మనము చాలా జబ్బుల నుంచి మన వ్యక్తిగత పరిశుభ్రతతో కానీ, పాడి పశువులకు టీకా వేసుకోవడం వల్ల కానీ, పెంపుడు కుక్కలకి ప్రతి సంవత్సరం టీకా వేయించడం వల్ల కానీ ఇలాంటి జబ్బుల నుంచి మనము రక్షణ పొందుతాము. కాబట్టి మనమందరూ అవగాహనతో ఈ ప్రతి పశువుకి కానీ పెంపుడు కుక్కకి కానీ టీకా వేసుకొని జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తున్నాం.
40% పైగా ఉన్నవారికి వికలత్వ సర్టిఫికెట్ను madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు ఇవ్వడం జరుగుతోందని డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. నేడు ఆయన ఛాంబర్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 3,000 రూపాయలు ఉన్న వికలత్వ పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచిందని తెలిపారు. కావున వివిధ రకాల వికలత్వం ఉన్నవారు సదరన్ సర్టిఫికెట్ పొందాలని కోరారు.
madanapalle ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను doctor Vishnuvardhan, psychiatry department associate professor, government medical college madanapalle లో. మనకు పెన్షన్స్ అనేటివి మనందరికీ కూడా చాలా కామన్గా చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సొంతంగా బతకడం చేతగాని వాళ్లకు ఏదో ఒక రూపంలో వాళ్ళకు బెనిఫిట్ ఇవ్వడం కోసము మన ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కల్పించే బెనిఫిట్ని డిసేబిలిటీ బెనిఫిట్స్ అంటారు. అందరికీ పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ ఒకటే గుర్తొస్తుంది. వీటితో పాటు మనకు పర్సన్స్ విత్ డిసేబిలిటీస్ యాక్ట్, దీని ప్రకారము చూపు లేని వాళ్ళకి, వినికిడి శక్తి లేని వాళ్ళకి, ఆర్థోపెడిక్ చెయ్యి కానీ కాలు కానీ లేని వాళ్ళకి, వీళ్ళతో పాటు మనకు psychological mental retardation, mental illness ఈ జబ్బులో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ వాళ్ళకు 2000 నుంచి 3000, 5000 వివిధ జబ్బులు వాటి యొక్క పర్సంటేజ్ బట్టి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన మన గవర్నమెంట్ కూడా 3000 రూపాయలు ఉండే డిజబిలిటీ బెనిఫిట్ అంటే మానసికంగా బాలేని వాళ్ళకి పుట్టుకతోనే వచ్చే ఒక ప్రాబ్లమ్ని మెంటల్ రిటార్డేషన్ అంటారు. జబ్బు మధ్యలో అంటే 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల వయసులో వచ్చే ఈ ప్రాబ్లమ్ని మెంటల్ ఇల్నెస్ అంటారు. అంటే స్కిజోఫ్రినియా, బైపోలార్ డిజార్డర్, OCD ఇలాంటి జబ్బులు. వీటితో పాటు వృద్ధాప్యంలో వచ్చే డిమెన్షియా, అల్జీమర్స్ డిసీజ్, ఈ జబ్బులు వాళ్ళందరిలో వచ్చే ఈ కండిషన్ పేరు డిమెన్షియా అంటారు. వీళ్ళందరికీ కూడా 3000 రూపాయలు ఉన్న పెన్షన్ బెనిఫిట్ని మన స్టేట్ గవర్నమెంట్ 6000 రూపాయలకి పెంచుతూ రీసెంట్గా మనకు గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దీంట్లో ఏ ఏ జబ్బులకు వస్తాయి, వీటి వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి ఇప్పుడు కొద్దిగా తెలుసుకుందాము. ఈ జబ్బులో మైల్డ్, మోడరేట్, సివియర్ అంటే 50% అందరికీ ఒక అపోహ ఏమంటే మాకు 90% ఇవ్వండి, 100% ఇవ్వండి అని అందరూ అడుగుతుంటారు. జబ్బు తీవ్రత బట్టి 40% దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఈ డిజబిలిటీ బెనిఫిట్స్లో కేవలం అందరూ పెన్షన్ గురించే అనుకుంటుంటారు. పెన్షన్తో పాటు రైల్వేస్లో ఆ వ్యక్తి, ఆ వ్యక్తితో పాటు ఇంకొకరు ఉచితంగా జనరల్ కంపార్ట్మెంట్లో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అదేవిధంగా ఆ ఐడి కార్డు ఉండాల్సి వస్తుంది. రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో కూడా సగం కన్సెషన్తో ఆ పర్సన్తో పాటు అకంపెనీ చేసే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కూడా డిస్కౌంట్ ఇచ్చి టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆర్టీసీ బస్సుల్లో కూడా, మన గవర్నమెంట్ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా వాళ్ళకు బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంటుంది. అందరికీ అపోహ ఏమంటే 90% ఉంటే మాత్రమే ఈ బెనిఫిట్స్ వస్తాయని చెప్పి అనుకుంటుంటారు. ఇప్పటికీ 40% దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్స్, అదేవిధంగా ఉద్యోగాల్లో వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మనకి ఎలా అయితే చెయ్యి లేదు, కాలు లేదు, కన్ను లేదు అన్న వాళ్ళకి ఎలా బెనిఫిట్స్ ఇస్తుంటారో రిజర్వేషన్ కోటా ఇచ్చి వాళ్ళకు ఇతర ఉద్యోగాలు తెచ్చుకోవడానికి గవర్నమెంట్ జాబ్స్లో సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా అన్ని రకాల హక్కులు ఇవ్వడం జరిగింది. మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ ఈ చట్టం ప్రకారము వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్కి mental illness or mental retardation certificate base చేసుకుని వాళ్ళు పొందడానికి అర్హత కలిగి ఉన్నారు. సో 40% నుంచి 50% వరకు ఉన్న వాళ్ళని మైల్డ్ జబ్బుగా పరిగణించడం జరుగుతుంది. 75% వరకు ఉన్న వాళ్ళని మోడరేట్ జబ్బుగా పరిగణించడం జరుగుతుంది. 90% ఉన్న వాళ్ళని సివియర్ మెంటల్ ఇల్నెస్గా పరిగణించడం జరుగుతుంటుంది. 100% ఉన్న వాళ్ళని 100% అంటే ప్రొఫౌండ్ మెంటల్ రిటార్డేషన్ are ఇల్నెస్గా consider చేయడం జరుగుతుంటుంది. వీటితో పాటు మనకు ఫ్యామిలీ పెన్షన్ అంటే తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే, వాళ్ళ పెన్షన్దారులు అయితే వాళ్ళ పెన్షన్ తర్వాత పిల్లలకి సంక్రమించడం జరగదు. అదే వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ ఈ మెంటల్ ఇల్నెస్తో బాధపడుతుండి సిగ్నిఫికెంట్ డ్యూరేషన్ అంటే 50 to 70% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటూ స్వతహాగా వాళ్ళను వాళ్ళు పోషించుకోలేని స్థితిలో కనుక వాళ్ళ పిల్లలు ఉంటే ఈ యొక్క పెన్షన్ ఆ అమ్మకు కానీ నాన్నకు కానీ ఉన్న పెన్షన్లో ఫ్యామిలీ పెన్షన్ వాళ్ళ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయడానికి కూడా మేము ఎలా పద్ధతి ప్రాసెస్ కానీ సహాయపడడానికి గవర్నమెంట్ సైకాట్రిక్ డాక్టర్ యొక్క సర్టిఫికేట్ మెడికల్ బోర్డు ద్వారా పొందినట్లయితే వాళ్ళ తదనంతరం అంటే తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన తర్వాత పెన్షన్ ఆగిపోతుంది. మానసికంగా బాలేని వాళ్ళకి ఈ ఫ్యామిలీ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా చట్టంలో మానసికంగా బాధపడుతున్న వాళ్ళకి డిజబిలిటీ రూపంలో వచ్చే బెనిఫిట్స్, వీటన్నిటినీ కూడా మీరు పొందడానికి అర్హులు. అలా మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బాధపడుతుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన ఎడల మేము వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్, ఆప్షన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వాళ్ళకి ఇవ్వాల్సిన సర్టిఫికేట్స్, రైల్వే కన్సెషన్ ఫామ్ మేమే సంతకం పెడతాం, ఆర్టీసీ కన్సెషన్ ఫామ్ మేమే సంతకం పెడతాం. వాళ్ళకి పెన్షన్ వచ్చేటట్లు కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి సదరం అనేది మనకు గవర్నమెంట్ గత 14 సంవత్సరాలుగా ఇస్తున్న ఒక డిజబిలిటీ ప్రోగ్రామ్. దాని ప్రకారము వాళ్ళకి ఈ mental illness or mental retardation certificates issue చేసి వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వడానికి మేము అన్ని రకాలుగా తోడ్పాటు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
బీసీజీ వ్యాక్సిన్ ద్వారా టీబీ వ్యాధిని నివారించవచ్చని పల్మనాలజిస్ట్ అమర్నాథ్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో madanapalle టీబీ యూనిట్ సిబ్బంది ప్రభాకర్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అమర్నాథ్ రెడ్డి మాట్లాడారు. సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న దీర్ఘకాలిక వ్యాధుల్లో టీబీ కూడా ఒకటి అన్నారు. ఈ వ్యాధి నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాయని తెలిపారు. ఇందులో భాగంగా 18 సంవత్సరాలు దాటిన వారికి ప్రత్యేక కేటగిరీ కింద గుర్తించి వారి యొక్క సమ్మతితో ఉచితంగా ప్రతి గురువారం అన్ని సచివాలయాల్లో బీసీజీ టీకా అందిస్తున్నామని తెలియజేశారు. అన్నమయ్య జిల్లాను బీసీజీ టీకా పంపిణీకి పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడం జరిగిందన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఈ టీకా వేయించుకోవాలని కోరారు.
మా మేడం రెండుగా అయింది మేడం. 897.
నమస్తే అండి, నేను గవర్నమెంట్ డాక్టర్ని, నేను ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ని. మన madanapalle గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో నేను పల్మనాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. అంటే ఊపిరితిత్తుల వ్యాధులు చూస్తాను నేను. మనకు గవర్నమెంట్ వారు బీసీజీ వ్యాక్సినేషన్ టీబీ నివారణకని మనకు వేయటం జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. ఈ బీసీజీ వ్యాక్సినేషను 60 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వేసుకోవాలి. అలాగే ఇదివరకు రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నవాళ్ళు, లేదా బాగా బరువు తక్కువ ఉన్నవాళ్ళు, లేదా అధిక బరువు ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా వేసుకోవాలి. రీసెంట్గా అంటే గత 3 నెలల్లో టీబీ వచ్చిన వాళ్ళు, లేదా టీబీ మందులు వాడుతున్న వాళ్ళు, లేదా వేరే ఇతర రోగాలతో బాగా నీరసించిన వాళ్ళు వేసుకోకూడదు. మిగతా అందరూ వేసుకోవాలి. గవర్నమెంట్ వారు ఇప్పుడు దాన్ని ప్రతి ఒక్కరికి 18 ఏళ్ళు దాటిన అందరికీ వేస్తున్నారు. ఎందుకనంటే వివిధ దేశాల్లో జరిగిన రీసెర్చ్లో ఈ టీబీ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్లకు టీబీ జబ్బు చాలా తక్కువగా వస్తుందని తెలుసుకోవడం జరిగింది. తద్వారా గవర్నమెంట్ ఒక లక్ష్యానికి వాళ్ళు అనుకున్న విధంగా 2025 కల్లా మనం టీబీని అరికట్టాలన్న దానికి తోడ్పాటుగా మొదటి భాగంగా ఈ స్టెప్ వేయడం జరుగుతుంది. అందువల్ల ఈ అవకాశాన్ని, సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన madanapalle గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఇప్పుడు అన్ని స్పెషాలిటీ విభాగాల్లో భాగంగా ఊపిరితిత్తుల విభాగం కూడా ఒకటి ఏర్పడింది. ఈ స్పెషలిస్ట్ సేవలను అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. బీసీజీ వ్యాక్సినేషను ఇది కొత్త వ్యాక్సిన్ కాదు. మనకు పసిపిల్లలుగా ఉన్నప్పుడు మొదటి రోజే వేసే వ్యాక్సినేషన్ ఇది. ఈ వ్యాక్సినేషన్లో పసిపిల్లల్లో ఎలాంటి మార్పులు జరుగుతాయో పెద్దవాళ్ళల్లో కూడా అలాంటి మార్పులు ఉంటాయి.
పైగా ఇదివరకు వ్యాక్సినేషన్ వేసుకోవటం వల్ల మరింత బాగా ఆ మార్పు కనబడుతుంది. బీసీజీ వ్యాక్సినేషన్ వేసుకున్నప్పుడు అక్కడ వేసిన చోట వాపు రావటం, ఎర్రబడటం లేదా గడ్డ కట్టడం, ఆ గడ్డ పగిలి మళ్ళా అది మచ్చలాగా ఏర్పడటం, అవన్నీ సర్వసాధారణమైన లక్షణాలు. వీటికి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎటువంటి వైద్యం కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కానీ జ్వరం 102 డిగ్రీల కంటే ఎక్కువ వచ్చి 2-3 రోజులు అలానే ఉంటే అప్పుడు దగ్గరలోని డాక్టర్ని సంప్రదించాలి. అంతే తప్ప నుంచి బీసీజీ వ్యాక్సినేషన్ వల్ల వచ్చే దుష్ప్రభావాలు ఇప్పటివరకు అయితే ఏం లేదు. మనం పసిపిల్లలకు, పుట్టిన పిల్లలకే వేస్తుంటాము. ధైర్యంగా అందరూ వేసుకోవాలని కోరుకుంటున్నాం. బీసీజీ వ్యాక్సినేషన్ని ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ ద్వారా ఆశాలు, ఏఎన్ఎంలు ఇంటి వద్దకే మన ఊళ్ళలోనే వేస్తున్నారు. వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ధైర్యంగా మీరు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
Madanapalle బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ కళాశాల నందు డిగ్రీకి అడ్మిషన్లు జరుగుతున్నాయని కళాశాల ప్రిన్సిపల్ ఆనందరెడ్డి పేర్కొన్నారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ డిగ్రీ నందు చేరడానికి ముఖ్యంగా బీసెంట్ దివ్యజ్ఞాన ప్రభుత్వ కళాశాలలో ఉన్న సౌకర్యాలు ఏ ఇతర కళాశాలలో లేవని, ఇంటర్ పూర్తి చేసుకున్న వారు ఈ నెల 10వ తేదీలోపు ఆన్లైన్ ద్వారా డిగ్రీ ప్రవేశానికి దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు డిగ్రీ మొదటి సంవత్సరం చేరగోరే విద్యార్థులకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ప్రకారము స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ జూలై 2వ తేదీ నుంచి జూలై 10వ తేదీ వరకు OAMDCలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తదుపరి వెబ్ ఆప్షన్స్ 11వ తేదీ నుంచి 15 జూలై వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వీరందరికీ కూడా సీట్ల కేటాయింపు 19వ తేదీ జరపబడుతుంది. సీట్లు కేటాయించినటువంటి విద్యార్థులు ఏ కళాశాలలో వారికి సీటు కేటాయించబడ్డాయో ఆ కళాశాలకు వెళ్ళి 20వ తేదీ, 21వ తేదీ, 22వ తేదీ ఈ 3 రోజులు ఆ కళాశాలలో రిపోర్ట్ చేయాలి. వాళ్ళ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది మొదటి విడత.
మొదటి విడత ప్రవేశాల కోసం ప్రభుత్వం చేసినటువంటి ఒక షెడ్యూల్. ఈ షెడ్యూల్ ప్రకారము అన్నమయ్య డిస్టిక్లో మనకు 9 కళాశాలలు ఉన్నాయి. 9 కళాశాలలో 6 వచ్చి కో ఎడ్యుకేషను, 3 వచ్చి పూర్తిగా మహిళలకు మాత్రమే ఉద్దేశించి ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు. అన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కూడా అన్ని రకాలైనటువంటి కోర్సెస్ ఉన్నాయి. ఆయా కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపల్ని తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ సంప్రదించి అక్కడ మీ సౌకర్యం ప్రకారము మీరు ఎన్నుకోదగినటువంటి కోర్స్ విచారణ చేసి రిజిస్ట్రేషన్, అలాగే వెబ్ ఆప్షన్స్ ప్రభుత్వ కళాశాలలకు మీరు మొదట ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వ కళాశాలలో చదువుకున్నట్లయితే మీ ఉజ్వల భవిష్యత్తు కూడా చక్కగా ఉంటుంది. మంచి క్రమశిక్షణ కానీ, అలాగే మీరు ట్రైనింగ్ కానీ, ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వ్యాయామం కానీ, అట్లనే ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి లైబ్రరీస్, ఎన్నో వసతులు ప్రభుత్వం ఈరోజు అన్ని కళాశాలల్లో చక్కగా చేసింది. అవి కేవలం విద్యార్థుల కోసం కాబట్టి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తించి ప్రభుత్వ కళాశాలలను ఎంపిక చేసుకుని చక్కగా నిర్మోహమాటంగా, నిర్భయంగా అక్కడ చదువుకున్నట్లయితే మానసికంగా కానీ సైకలాజికల్గా కానీ విద్యార్థులు బాగా మానసిక పరిపక్వత చెందుతారు. అలాగే మంచి ప్రభుత్వ సర్వీసులు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇట్లాంటి సర్వీసులకి కావలసినటువంటి జ్ఞానం ప్రభుత్వ కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకుల ద్వారా కానీ, అందులో ఉన్నటువంటి లైబ్రరీ ద్వారా కానీ, ముఖ్యంగా నెట్వర్క్ రిసోర్స్ సెంటర్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ ఇంటర్నెట్ ద్వారా వాల్యుబుల్ సమాచారాన్ని బ్రౌజింగ్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు ప్రభుత్వ కళాశాలలో ఉన్నాయి. చాలా విశాలమైన తరగతులు కానీ, టీచింగ్ నెట్ స్లెట్ క్వాలిఫై అయినటువంటి అధ్యాపకులు, మంచి అనుభవజ్ఞులు ఉన్నటువంటి కళాశాలలు ఇవి. వీటిని పబ్లిక్ కానీ తల్లిదండ్రులు కానీ అందరూ కూడా గుర్తించి ప్రభుత్వ కళాశాలల్ని కొంచెం ఉన్నత స్థాయికి తీసుకురావాలని, వాటికి తోడ్పాటు ఇవ్వాలని నేను పత్రికాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ప్రొవైడ్ చేసినందుకు అన్ని కళాశాలల ప్రిన్సిపల్స్ తరపున విలేకరులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
డైరెక్టర్ గోపివర్మ దర్శకత్వంలో రూపొందనున్న రాయలసీమ ప్రేమకథ చిత్రానికి సంబంధించిన ఆడిషన్స్ ను సద్వినియోగం చేసుకోవాలని చిత్ర యూనిట్ కోరింది. నేడు వారు MCTV కార్యాలయంలో మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన ఉదయం 10 గంటల నుండి ప్రశాంత్ నగర్లోని జ్ఞానోదయ పాఠశాల నందు ఈ ఆడిషన్స్ జరుగుతాయని తెలిపారు. ఆసక్తి గల వారు ఈ ఆడిషన్స్ నందు పాల్గొనాలని కోరారు.
నమస్కారం అండి, నా పేరు గోపి వర్మ, నేను డైరెక్టర్ అండి. ముందుగా madanapalle పట్టణవాసులందరికీ నమస్కారం అండి. సో madanapalle వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది ఈరోజు ఏంటంటే అది ఏంటంటే తెలుసా, మన రాయలసీమ ప్రేమ కథ మూవీ ఆడిషన్స్ ఈ నెల 7వ తేదీ ఆదివారం మన ప్రశాంత్ నగర్లో ఉన్న జ్ఞానోదయ స్కూల్లో ఆడిషన్ జరుగుతున్న విషయం మీకు తెలిసిందే కదా. సో చాలామంది వచ్చేసి, చాలామంది కళాకారులు వచ్చేసి మన మంచి టాలెంట్ ఉంది, మంచిగా ఉన్నా కానీ అవకాశాలు రావట్లేదని బాధపడుతున్నారు కదా. అందుకే మన రాయలసీమ ప్రేమ కథ అనే కాన్సెప్ట్ మన రాయలసీమలో చేయాలనే ఉద్దేశంతో మన madanapalle లో 10 రోజుల దాకా షూటింగ్ జరుపుకోబోతున్నాం. అందులో భాగంగానే మన madanapalle లో ఎవరైతే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, యాక్టింగ్లో చేయాలని ఉండే వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. మన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ మన ఆడిషన్ జరిగే స్థలం వచ్చేసి ప్రశాంత్ నగర్ జ్ఞానోదయ స్కూల్, madanapalle. మీరు మంచి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మీకు అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Wish all the best, good luck, thank you.
రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన వ్యక్తి అని పట్టణ ప్రముఖులు మల్లాది సీతారామారావు తెలిపారు. మంత్రి దుర్గేష్ సహకారంతో జంగారెడ్డిగూడెం పట్టణం మరింత అభివృద్ధి చెందబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో మల్లాది సీతారామారావు శనివారం మీడియాతో మాట్లాడారు. మంత్రి కందుల దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణ వాసి అని వారి కుటుంబ నిర్ణయం మేరకు రాజమండ్రిలో స్థిరపడ్డారన్నారు. అయినప్పటికీ జంగారెడ్డిగూడెంలో ఆయనకు చాలా మంది సన్నిహితులు ఉన్నారని తెలిపారు. ఇప్పటికీ కొంతమందితో సత్సంబంధాలు కలిగి ఉన్నారన్నారు. త్వరలోనే మంత్రి దుర్గేష్ జంగారెడ్డిగూడెం పట్టణానికి రానున్నారని తెలిపారు.
దుర్గేష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జనసేనలోకి వచ్చాక నిడదవోలు నుంచి మొన్న జరిగిన ఎలక్షన్స్లో పోటీ చేసి గెలుపొందారు. గెలుపొందాక ఆయనకి ఈ మంత్రి పదవి వరించింది. దానికి ఏంటంటే మనం అందరం జంగారెడ్డిగూడానికి చెందిన వ్యక్తి కనుక మనం అందరం గర్వపడాల్సిన విషయం ఇది. ఆయన పర్యాటక శాఖ, సినిమాటోగ్రఫీకి చెందిన పోర్ట్ఫోలియోలో మంత్రి కనుక జంగారెడ్డిగూడెం గ్రామంలో ఉన్న ఎర్రకాలువ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగాను, అలాగే గుబ్బలమంగమ్మని పర్యాటక ప్రాంతంగాను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఆయన సహకారం ఎంతైనా అవసరం మనకి. అందుకని గ్రామ ప్రజలందరం కూడా ఆయన కోరుతున్నది ఏంటంటే ఈ పర్యాటక పరంగా ఈ రెండు ప్రాంతాలని అభివృద్ధి చేసి జంగారెడ్డిగూడెం అభివృద్ధికి దోహదపడమని, జంగారెడ్డిగూడెం ముద్దుబిడ్డ అయినందుకు అక్కడ అందరూ గర్వపడుతున్నారని తెలియజేస్తూ నేను జంగారెడ్డిగూడెం గ్రామంలోకి ఆయన తీసుకురావాలనే ప్రయత్నం జరుగుతోంది. నేను ఆయనతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ కొంచెం బిజీగా ఉండడం వల్ల కొంత సమయం తీసుకుని జంగారెడ్డిగూడెం తప్పనిసరిగా వస్తాను. ఇక్కడ పెద్దల్ని, తర్వాత నా స్నేహితుల్ని అందరినీ కూడా కలుసుకుని నేను ఇక్కడ ఈ గ్రామానికి, ఈ పట్టణానికి కావాల్సిన పనులు ఏమున్నా కూడా చేసి పెడతాను. జంగారెడ్డిగూడెం అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటాను, నా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం కూడా జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటాను.
కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో శ్రీ వారాహి అమ్మవారి ఆలయంలో శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల మహోత్సవాలు శుక్రవారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 14వ తేదీ వరకు శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల మహోత్సవాలు కొనసాగుతాయి. మహారాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి భక్తులు ఈ ఆలయానికి వీచేసి శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకుని తరిస్తున్నారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకున్న భక్తుల కోరికలను అమ్మవారు నెరవేరుస్తున్నారన్నారు.
గురుగారు ఈ నలుగురు మనోడు మొన్న వచ్చాడు కదా, వాళ్ళ అమ్మ నాన్న అమ్మాయి మా అక్కగారు.
అమ్మకి బొట్టు పెట్టమ్మా, ఉండండి చెప్తాను.
అవసరం లేదు, మీరు వెళ్ళండి. రామ్మా, ఇలా రారా, ఇలా దర్శించండి, శుభం పలకాలి. నలుగురు వచ్చేసరికి కంగారు అయిపోతున్నారు. కడజోడు తీరామా. మహానుభావ కర్ణకటాక్షాలు అమ్మ వైద్యించిన వేళ అష్టదశాం తల్లి అష్టదశాం తల్లి కర్ణకటాక్షాలు సిద్ధించిన వేళ వారికి ఏదైనా శుభం పలకమని కోరుకుంటూ సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శుభం పలికించమ్మ. ఇటు తలెత్తి అమ్మతో తల్లి రండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి మాత్రే నమః.
ఉండు ఉండు, అమ్మను వచ్చేది కొద్దిగా అలా పక్కన కూర్చో.
వారాహిమ్మ వచ్చిన భక్తులందరికీ కూడా మీ అనుగ్రహం కలగాలని వారు వచ్చారు. వారందరినీ కూడా వారి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులపై అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలి. పశు సంవర్ధక శాఖ డీడీ సత్యనారాయణ సూచన. madanapalle పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాల నందు ఘనంగా ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని నిర్వహించిన వైద్యులు. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు జరిగే సదరన్ క్యాంపును సద్వినియోగం చేసుకుని వికలత్వ సర్టిఫికెట్లను పొందండి. Additional superintendent doctor Vishnuvardhan Reddy విజ్ఞప్తి. ప్రభుత్వ పెన్షన్ పెంపుడు పొందాలని సూచన. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.